వసుధారిణ్యే నమః, నమామ్యే నమః, కమలాయ నమః, కమలసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మ
పాహి మహనీయ మంత్రాత్మికే మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ.
ఇక్కడ పట్టణంలో ప్రప్రథమంగా గణేష్ ఉత్సవాలు ప్రారంభించినటువంటి యొక్క కీర్తిశేషులు అల్వాల లక్ష్మీ నరసయ్య మస్తానమ్మ గారి దంపతుల జ్ఞాపకార్థం ఈ ఉత్సవాలకు శాశ్వత శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం. మీ పేరు, మీ పిల్లల పేరు మనసులో చెప్పుకోండి అందరూ కూడా. యజపుత్రస్య సపుత్రకస్య సభ్రాతృకస్య సబాంధవస్య సపరివారస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. అందరూ కూడా అస్మాకం ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నిత్య యౌవన సుమంగళ్య ఫల సిద్ధ్యర్థం సకల స్త్రీణాం అవాప్త్యర్థం బాలబాలికానాం గురుదేవత సరస్వతీ కటాక్ష వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రసాదేన సకల కార్య దిగ్విజయ ఫల సిద్ధ్యర్థం సర్వ సిద్ధి ద్వారా సంపూర్ణ ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిం దీర్ఘ సుమంగళి ప్రాప్త్యర్థం పుత్ర పౌత్ర అభి సౌభాగ్య సకల ఫల కృషివలానాం సమస్త ఈతి బాధ నివృత్తి ద్వారా సద్యః సువృష్టి సిద్ధి ద్వారా సంపతు సమృద్ధ్యర్థం మమ ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మని జన్మాంతరేషు మనోవాక్కాయ ప్రకాశే చ జ్ఞాన అజ్ఞానకృత సమస్త దోష పీడ పరిహారార్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మ నక్షత్ర వశాత్తు నామ నక్షత్ర వశాత్తు జన్మాంశ వశాత్తు నామాంశ వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్టైః క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ సూచిత ఆగామి సర్వారిష్ట పరిహార లలితాదేవ్యై నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రాదో ఆదిశ్యవక్రియం ప్రతించ పాదలాబ్జై పున్నాగ జాజి కరవీర రసాల పుష్పై బిల్వ ప్రవాది శిరః పర్యంతం అంగ పూజ. ఓం నమః. కటిం పూజయామి విశ్వమూర్తయే నమః. గుహ్యం పూజయామి విశ్వంబరాజే నమః. నాభిం పూజయామి సుహృదాయ శరత్చంద్ర నిభాననాయ నమః. వదనం పూజయామి ఓం కంజదళ నేత్రాజే నమః. నేత్రే పూజయామి శ్రీ లలితా పరాభట్టారికాదేవ్యే శ్రీ లలితా పరమేశ్వరి దేవత ప్రీత్యర్థం లలితా. అందరూ కూడా ఓం చెప్పండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. స్నానం చేసుకుంటూ మధ్య రెండు వేళ్లతోటి చిటికెడు కొంచెం కొంచెంగా అమ్మవారి మీద కుంకుమ వేసుకుంటూ ఉండాలి. ఓం ఆవాహితాయేతాచల శృంగగ్ర ఆగ్ర మధ్యస్థాయే నమో నమః. ఓం ఐం హ్రీం భవనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్థాంగ సౌందర్య శరీరాజే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మర్కత స్వచ్ఛ విగ్రహాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదా పంచదశాత్మైక్య స్వరూపాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రమాణిరాజే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేఖాంకిత లసన్మస్తకాజే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికచాంబోరుహ దళలోచనాజే నమో రాజే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసత్కావతి కళాలాప కాంత కాదంబరి ప్రియా వరద వేద వేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా వినాశిని క్షేత్ర స్వరూప క్షేత్రేషి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయ వృద్ధి వాగ్వాదిని వామకేశి వన్యమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తికా తాపత్రయాగ్ని సంతప్త సమాక్లాదన చంద్రికా తరుణీ తాపసారాధ్య ధ్యాతమోపహ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి స్వాత్మాద్యమా వైఖరీ రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత రహస్తర్పణ తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమే.
దాంట్లో రెండు బిడ్డలు ఏమ్మా కానీ కాదు తొందరగా. మీ రెండు చేతులు నా పైకెత్తి ఆర్తికి చూపెట్టండి. చూపెట్టి మీ అమ్మవారి కట్టండి. మళ్ళా దండం పెట్టండి.
విఘ్నేశ్వర స్వామి వారికి కళ్యాణం జరుగుతుంది. వైభవపేతంగా చాలా చాలా జరుగుతుంది. 9:30కు కళ్యాణం, తర్వాత విందు భోజనము, కళ్యాణం తర్వాత విందు భోజనము. స్వామి వారి చాలా చాలా గొప్పగా చేయడానికి కమిటీ వాళ్ళందరూ కలిసి నిర్ణయం చేశారు. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. సంవత్సరము అద్భుతంగా 50 సంవత్సరం ఇంత చాలా బాగా చేసిండ్రు, మేము చూసినాము, బాగా చేసిండ్రు అని చెప్పుకునేటట్టు ఉండాలి. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ అవకాశము వచ్చే సంవత్సరం. అలాగే రేపు సిద్ధి బుద్ధి అమ్మవారి చేయాల్సిందిగా మనవి. అలాగే సోమవారం రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమం కంటే ముందు స్వామివారి చేతులు గల మహిమ గల లడ్డు వేలి కూర్చున్న వాళ్ళు ప్రసాదం ఎవరైతే పూజ చేసినో వాళ్ళు ఒకటొకటిగా తీసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చేయి చాపడము, ఇంకొకసారి ఇవ్వమని.
మేడం స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా మేడం మేడం ఆగండి, అందరు దిగని స్టేజ్.